అంతా గాలిలా కొడుకులు అనడం రోజాగారి మాట చాలా బాధాకరం ఒకటి గానిలా కొడుకులు అంటే వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటారు జగన్ కూడా ఉన్నాడు ఇప్పుడు జగన్ని వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యే అన్నట్టే కదా అసలు రోజాగారి పరిస్థితి ఎలా ఉందంటే గంట ముందు ఏడుస్తుంది అదే కదా మొన్నంతా ఏడిచింది ఆమె రోజా అంటే గంట ముందు ఏడిచింది గంట ముందు నవ్వుతుంది గంటకి డ్యాన్స్ చేస్తుంది ఒక గంటకి తొడగొట్టి మీసం తిప్పి డైలాగులు చెప్తుంది ఇంకో గంట ఏం చేస్తుంది మాకు తెలియదు మాకు వద్దు మా అవ్వ ఈ మధ్యకాలంలో మా అవ్వని కలర్ ఇచ్చి అయింది నేను మేము ఏదో మా పనులు మేము ఉన్నాము కానీ ఒక విషయం అంటే రోజా అమ్మ మాట్లాడుతూ ఈసారి కానీ అధికారంలోకి వస్తే అమెరికాకి పోవాలంట పోని మేము అమెరికాకే పోతాం మీలాగే జైలుకి పోవాలి చెప్పకూడదు తినడానికి నా తెలిసి ఒక డౌట్ ఉందండి రోజా గారిని అడగాల విషయం ఆమెకి ఒక్క కొడుకున్నాడు ఉన్నాడు ఒక కూతురు గురించి నేను మాట్లాడను కొడుకు అయితే ఉన్నారు అతని పేరు కౌశికో ఏదో కౌశికో కేసిక్కో అతనేది కొడుకు మళ్ళా ఈ కొడుకులో తిరిగి ఎవరో మళ్ళీ పదకొండు మంది మళ్ళీ మనకు తెలియకుండా ఏం అర్థం కాలేదు మనకి కన్ఫ్యూషన్ ఉంది ప్రజలు అంటే మాట్లాడడం కాదు నువ్వు స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు మమ్మల్ని పట్టి మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారు అమెరికా మీరంతా పారిపోతారంటే మేము పోతే అమెరికాకే పోతాక జైలు బాగుంది ఇలాగా రెడీగా ఉండు రెడీ అవుతుంది మొత్తం రోజాగారి అయితే హాస్యాస్పదం ఆమె మాట్లాడి చూస్తా అంటే చాలా ప్రస్టేషన్లో ఉంది మొన్న రాత్రి అంతా ఏడ్చింది నిన్న పొద్దునంత నవ్వింది ఈరోజు మీటింగ్ పెట్టింది ఇంకేమైనా ఐరో రాత్రికి ఏం చేస్తో తెలియదు కాబట్టి రోజా మాటలు పట్టించుకో పరిస్థితి మేము లేవు